అన్నది ఏమాత్రం వాంఛనీయం కాదు, ప్రజాస్వామికం కాదు.
అండ్ మరొక అంశం సార్, తెలంగాణలో బైబై పోల్స్ కేటీఆర్ అత్యుత్సాహం.
కేటీఆర్ అత్యుత్సాహం అంటే బైపోల్స్ అంటారు కదా, ఉప ఎన్నికలు, బై ఎలక్షన్స్.
అవును
సో ఈ బై ఎలక్షన్స్ కాదు, బై బై ఎలక్షన్సే ఈ బైపోల్స్లో వాళ్ళు ఓడిపోతారని ఆయన చెప్పారు. కొంచెం అత్యుత్సాహం కనిపిస్తుంది కదా. మొదటిది బైపోల్సే ఇంతవరకు ప్రకటించబడలేదు.
అవును
ఈ బైపోల్స్ వచ్చి బై బైపోల్స్లో ఓడిపోయి అవి బై బైగా మారటానికి ఇంకా చాలా సమయం ఉంది. దీని అంతటికీ మూలం ఏంటి? ఫిరాయింపుల చట్టం కింద వాళ్ళు వేసిన కేసులో సుప్రీంకోర్టు మీరు నిర్ణీత వ్యవధి లోపల తమ నిర్ణయం తీసుకోండి అని స్పీకర్ గడ్డప్రసాద్కు సుప్రీంకోర్టు ఇది ఇచ్చింది ఆదేశం, సూచన. ఆయన వాళ్ళకు నోటీసులు పంపించారు.
అవును
వాళ్ళలో చాలామంది మేము పార్టీ మారలేదు, బీఆర్ఎస్తోనే ఉన్నామంటున్నారు. ఇప్పుడు పార్టీ మారాము లేకపోతే మాకు ఆ పార్టీ నచ్చలేదంటే వేరే విషయం ఉండేది.
అవును
ఇప్పుడు మీరు వాళ్ళలో ఒకరైనా గాంధీని చూస్తే ఆయన పిఎస్సి చైర్మన్ కూడా చేశారు. ఆయన మా ఇంట్లో కేసీఆర్ గారినే వచ్చి జెండా ఎగరేయమంటున్నాను అన్నారు. ఇది వ్యూహాత్మకంగా రెండు వైపులా పదనున్న the Arikapudi Gandhi.
Arekapudi Gandhi, Serilingampally M L A.
కాబట్టి వీళ్ళలో ఎవరో ఒకరో ఇద్దరో కొంచెం శృతి మించి వ్యవహరించారని ఉంది కాబట్టి మిగిలిన వాళ్ళందరూ టెక్నికల్గా తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకున్నారు. రెండోది, బీఆర్ఎస్ టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు సామూహికంగా పార్టీలనే కలుపుకున్నారు. ఎవరు అనర్హులయ్యారు?
తెలుగుదేశం నుంచి సగం మంది మొత్తం
సార్ మొత్తం తెలుగుదేశం, కాంగ్రెస్, ప్రతిపక్ష కూటములనే చేసేసారు కదా, సగం కూడా ఇచ్చారు.
క్యాబినెట్లో వాళ్ళకే సగం అవకాశాలు.
రాజీనామా చేయకముందే క్యాబినెట్లోకి తీసుకున్నారు కొంతమందిని.
అవును, తలసాని శ్రీనివాస్ యాదవ్ గారిని వీళ్ళందరినీ
ఎస్, ఆయన అన్న నా జేబులో రాజీనామా పెట్టుకొని తిరుగుతున్నారు. రాజీనామా జేబులో పెట్టుకుంటే కుదరదు కదా, అవతల జేబులోకి వెళ్ళాలి.
ఇవ్వ స్పీకర్ గారికి వాళ్ళకి వెళ్ళి
కాబట్టి ఇక్కడ ప్రశ్న ఏంటంటే, వెంటనే ఇదేదో అయిపోయినట్టు వాళ్ళు రాజీనామాలు ఆమోదించి వాళ్ళు అనర్హులైపోయి ఎన్నికలు ప్రకటించే వాళ్ళు రాజీనామాలు చెయ్యరు, వాళ్ళు పార్టీ మారామని వాళ్ళేం ఒప్పుకోవడం లేదు.
చెయ్యరు. అవును,
మూడోది, ఇదంతా అయిన తర్వాత స్పీకర్ ఈ ప్రాసెస్ అయిపోయి ఎన్నికల సంఘం అప్పుడు పోల్స్. కాబట్టి అప్పుడే బై బై పోల్స్ వచ్చి అంటే బీఆర్ఎస్ వాళ్ళని ఉత్సాహపరచడానికి ఇదిగో ఎన్నికలు జూబ్లీ హిల్స్ అనుకోండి, అది ఖాళీ అయింది కాబట్టి మా గోపీనాథ్ గారి మరణం వల్ల అది అది వస్తుంది.
ఎమ్మెల్యే చనిపోయారు కాబట్టి
అది ఎక్కడ ఎవరు పోటీ చేస్తారో వేరే విషయం. కానీ ఈ బై బై పోల్స్ కింద వచ్చేసినట్టుగా ఉత్సాహపడ్డం మటుకు కొంతమంది మీడియాలో కూడా అట్లా జరిగిపోతుంది, వచ్చేస్తాయని చెప్తున్నారు. అంత తేలిగ్గా రావు. అసలు సుప్రీంకోర్టు కూడా తుది తీర్పు ఏమి ఇవ్వలేదు. స్పీకర్లను వాళ్ళేమో ఆదేశించారు, నిర్ణయం తీసుకోమని చెప్తారు అంతే. తీసుకున్నాక వెళ్ళొచ్చు. ఈ నోటీసుకు మళ్ళీ బ్రహ్మనాయుడు ఏమంటారు, ఇంకా కొన్ని వివరాలకు నాకు కొంచెం వ్యవధి కావాలి అంటారు. ఇవ్వచ్చా లేదా అన్నది స్పీకర్ మీద ఆధారపడి ఉంటుంది.
సో టెక్నికల్గా చాలా ఇష్యూస్ ఉంటాయి కదా సార్.
చాలా ఇష్యూస్ ఉంటాయి.
సరే సార్, మరొక అంశం చూస్తే ఇక.